ఆత్మకూరు మున్సిపాలిటీ రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ మంత్రి వాకిటి శ్రీహరి బలపర్చిన అభ్యర్థి నల్గొండ శ్రీనివాసులు ఈ రోజు రెండో వార్డులో ప్రచారం నిర్వహించారు. తనను గెలిపిస్తే వార్డు అభివృద్ధికి ఎల్లవేళలా కట్టుబడి ఉంటానని, వార్డు ప్రజలు తనకు ఓటు వేసి కౌన్సిలర్గా గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ, మీ అమూల్యమైన ఓటు వేసి తనను గెలిపిస్తే మీ ఇంటి బిడ్డగా, అన్నలా, తమ్ముడిలా పిలిస్తే పలికే నాయకుడిగా మీ అండగా ఉంటానని శ్రీనివాసులు హామీ ఇచ్చారు. మంత్రి వాకిటి శ్రీహరి ఆత్మకూరు అభివృద్ధి కోసం వందల కోట్లు తెచ్చారని, మరో కొద్ది రోజుల్లో ఆత్మకూరు పట్టణం ఒక సిటీలా మారిపోతుందని అన్నారు. ప్రజల మధ్య తిరుగుతూ అక్కా, చెల్లి, అన్న, తమ్ముడు అని ప్రేమగా మాట్లాడే మంత్రి దొరకటం మన అదృష్టమని నల్గొండ శ్రీనివాసులు అన్నారు. ఆత్మకూరు పట్టణం అన్ని హంగులతో రూపుదిద్దుకోవాలని పట్టణ ప్రజలకు ఉంటే, అన్ని వార్డుల్లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మంత్రి వాకిటి శ్రీహరికి బహుమతిగా ఇవ్వాలని నల్గొండ శ్రీనివాసులు తెలిపారు.
నా పేరు చంద్రకళ అని చెప్పు.
నా పేరు చంద్రకళ. ఇన్ని దినాల నుంచి ఇల్లు ఇప్పుడు వచ్చింది. మేము ఎక్కడ పోము, కాంగ్రెస్కే రుణపడి ఉంటాం.
జై కాంగ్రెస్!
గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
నా పేరు చంద్రకళ అని చెప్పు.
నా పేరు చంద్రకళ. ఇన్ని దినాల నుంచి ఇల్లు ఇప్పుడు వచ్చింది. మేము ఎక్కడ పోము, కాంగ్రెస్కే రుణపడి ఉంటాం.
జై కాంగ్రెస్!
గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.